గారు నైన్టీన్ నైన్టీన్ హండ్రెడ్లోనో ఎయిటీన్ సిక్స్టీ ఎయిటీన్ సెవెంటీస్లోనో ఇప్పుడున్నట్టుగా మీడియా లేదు కదా, పోనీ ఏదైనా proof ఇవ్వడానికి అలా రాయకుండా అంతకుమించి మనం ఏం చెప్పగలుగుతాము?
That is why there stories stories అందుకనే ప్రచుర ప్రచుర రంగం return
దీని sir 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 oh sir one minute. మీరు మీడియా లేదన్నారు కదా, సాయిబాబా భారతదేశంలో హిందువులకు బ్రిటిష్ వాళ్ళు పంపినటువంటి ఒక బ్రహ్మాస్త్రము. ఎట్లా మీడియా ఉందంటే ఈరోజు మీరు మేము అందరం చూస్తున్నాం.
స్పై.
సాయిబాబా బండ్లు కట్టుకొనేసేసి, సాయిబాబా భక్తి పాటలు పెట్టుకొనేసేసి గ్రామ గ్రామాలు గల్లీ గల్లీలు తిరుగుతున్నారు. అదే మాధ్యమం, ఆనాటి మాధ్యమం.
అడుగు అడుక్కు తింటాను.
ఏది ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు పంపించారా వాళ్ళని?
బ్రిటిష్ ఆనాటి బ్రిటిష్ వాళ్ళు
అవును,
వాళ్ళు వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు పంపించారా సార్?
బెగ్గర్స్కు
ఇప్పుడు
అవును పంపించారు.
కాదు ఇప్పుడు
బగ్గీలు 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 బగ్గీలు
మేము మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడుతున్నారు
నో that is ఓకే రవిశంకర్ గారు, ఇప్పుడు అలా అంటే ఇప్పుడు మీరు అలాంటి ప్రశ్నలు లేవనెత్తితే
ఇప్పించి బగ్గీలు ఇప్పించేసి ప్రచారం చేపించినారు. అదే వాళ్ళ మాధ్యమం ఆనాడు.
మీరు అలాంటి ప్రశ్నలు లేవనెత్తితే ఇప్పుడు మన మన భగవద్గీత, రామాయణం, భాగవతాలను కూడా క్వశ్చన్ చేసేసే వాళ్ళు బయటకు వచ్చేస్తారు.
భగవద్గీత
ఒకటండి,
వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా.
రైట్, చెప్తాం దానికి సమాధానం, దానికి సమాధానం చెప్తాం.
ఒకసారి ఒకసారి అండి, ఒక్కదండి, భగవద్గీత రామాయణము ఇవన్నీ పక్కన పెడదాం.
ఇప్పుడు
ఫస్ట్ వీళ్ళు చెప్పింది మాట, అయోధ్య రామ మందిరం కట్టినప్పుడు అక్కడ ట్రస్ట్ బోర్డులో మెంబర్ ఉన్నాడు కదా, అయోధ్య రామ మందిరానికి ఒక్క రూపాయి ఇచ్చారా? ఫస్ట్ థింగ్, సాయి రామ్ అని ఎట్లా అంటారు మీరు?
సార్. నేను I will
సాయి రామ్ అనేవాడు
సాయిరాముని ఎట్లా అంటారండి?
answer that, I will answer that.
అయోధ్యలో ఎంత డబ్బులు ఇచ్చావు చెప్పు.
కాదు అంటే అది ఇవ్వట్లే, అది అందుకనే యాక్సెప్ట్, అందుకే ఇప్పుడు
ఎస్, నువ్వు మా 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 దేవాలయాల్లో నీ
అందుకని అందుకని కాదండి,
సో
విగ్రహం పెడితే మాకు సంబంధించిన వాళ్ళందరూ నీకు డబ్బులు ఇస్తే నువ్వు ఎవరికి ఇచ్చావు డబ్బులు?
పూజా విధానం ఈరోజు సాయిబాబాను ఎందుకు వ్యతిరేకిస్తున్నంటే కారణము, షిరిడీలో వస్తున్నటువంటి సాయిబాబా గుడిలో ఉన్నటువంటి ధనం మొత్తం లవ్ జిహాదీలకు, మొత్తం
ఇది సార్, ఇవన్నీ కాకి పెట్ట కథలు చెప్తా ఉన్నారు వీళ్ళు.
అది అసలు
పిఎఫ్ఐ లాంటి
పచ్చి అబద్ధం, ఒక్క ప్రూఫ్ కూడా లేదు,
సాయిరామ్ ఏంటండి?
జాతీయ సంస్థలకు పంపుతున్నాయి కాబట్టి
రా రామ్ రా హలో అయ్యా
ఒక్క ఒక్క ప్రూఫ్
హిందూ సమాజం చైతన్యమైంది.
ఏమండి, సాయి ఎక్కడ వాడు, రాముడు ఎక్కడ వాడు?
కూడా లేదు వాళ్ళు చెప్పేదానికి
సాయిరామ్ ఏంటి?
సాయిరామ్ ఎలా అవుతాడు?
సాయిరామ్ ఎవరు మాట్లాడుతున్నారు?
సార్.
ఇదే భరద్వాజ రాశారు కదా, మసీదులో కూర్చుని ఆయనకి ఆస్మా ఉంది, రాత్రి అంతా దగ్గుతూ ఉంటాడు, తుమ్ముతూ ఉంటాడు, ఆ చలికి తట్టుకోలేక ఆయన గోచి కూడా తీసేసి దాంట్లో వేసేసి ఆ మంట చలి కాచుకుంటున్నాడని పుస్తకాలను ఉంది.
సార్
ఆయన ఎలాంటి వాడు, ఆయన ఆయన మనస్తత్వం ఏంటి, ఆయనకి ఎంత తెలివితేటలున్నా అని వాడి పుస్తకాలను ఉంది.
సార్ అసలు ఏమన్నా అర్థం ఉందా అండి మాట్లాడే మాటలకి? ఒక్క దానికైనా సరే శాస్త్రీయంగా ఉన్నదా?
హుక్కా పీలుస్తాడు, ఎంగిలి బీడీలు తాగుతాడని వాళ్ళే రాశారు.
ఒక్క నిమిషం సార్.
ఇందులో అన్నీ ఉన్నాయి కదా.
ఇన్నాళ్ళు ఎక్కడికి పోయారు వీళ్ళందరూ? ఇన్నాళ్ళు ఎక్కడికి పోయారు వీళ్ళందరూ?
ఇన్నాళ్ళు ఇప్పుడు పిల్లలా, ఇప్పుడు పిలిచారు, ఇప్పుడు చెప్తున్నాం.
ఇక్కడికి పిలవటం కాదండి, మీరందరూ నిద్రపోతున్నారా?
మీ తాత మీ తాత ఎందుకు రాయలే? మీ తాత
అరవై డెబ్బై సంవత్సరాల
మీ తాత ఎందుకు రాయలా
ఎందుకు రాయలే?
నుంచి ఏం చేస్తున్నారు?
చెప్పు, నువ్వెందుకు రాసావు,
సాయిబాబా గురించి మీ నాయన ఎందుకు రాయలే?
ఎవరు
నీకేం తెలుసు అని రాసావు?
నువ్వెందుకు రాసినావు? ఈరోజు వచ్చిన వాడివి మీ తాత ఎందుకు రాయలే?
ఎవరు రాసేది వాళ్ళు రాస్తారండి. రాసినారు, బోల్డ్ మంది రాశారు,
నువ్వెట్లా రాసినావు? ఏ పుస్తకం? నీ పుస్తకం చెప్పినావు, మీ తాత
బ్రాహ్మట ఎక్కడ
బోల్డ్ మంది
పుస్తకం చెప్పు,
బ్రాహ్మడు అండి?
రాశారు.
మీ నాయన రాసిన
ఒక పక్క
నేను రాస్తే మా
పుస్తకం చెప్పు.
ముస్లిం అని ఆయన చెప్తే
ఇప్పుడెక్కడ పోయినారు
నాయన రాసిన అవసరం లేదు,
ఈయన బ్రాహ్మడు అంటాడు,
అంటున్నారు. మీ మీ నాయన మీ తాత
అందుకని ఇప్పుడు వచ్చారా
బ్రాహ్మడు అంట బ్రాహ్మడు.
ముత్తాత రాసిన
సార్?
సాయిబాబా రియల్లీ చెప్పారండి.
పుస్తకం చెప్పు.
ఇది అరుచుకో ఇది అరుచుకునే విషయం కాదండి, ఇది
నూట ఎనభై ఎనిమిది సంవత్సరాల క్రితం అంటే నీ ముత్తాత కూడా బ్రతికే
ఎవడికి పుట్టాడండి
చాలా
ఉన్నాడు.
బ్రాహ్మడు?
సునిశ్చితమైన విషయం.
మీరు ఇవాళ ఎట్లా రాసినారు?
ఎవడికి పుట్టాడు
ఇప్పుడు కాకి పిట్టా కథలు చెప్తున్నది వీళ్ళు.
మీరు రాస్తున్నారు.
ఇన్నాళ్ళు నిద్రపోయి ఇప్పుడు లేచి ఏది పడితే అది మాట్లాడుతున్నారు.
బ్రాహ్మడు అని ఎట్లా రాశారండి? ఎవడో బ్రాహ్మడు?
ఏది బ్రాహ్మణ్ అంటే అర్థం చెప్పండి.
బ్రాహ్మడు అని ఎవరు రాశారు? బ్రహ్మజ్ఞాని అది బ్రాహ్మణ.
అంతే, బ్రహ్మజ్ఞాని కాబట్టి రాశాం, ఆయన బ్రహ్మజ్ఞాని కాబట్టి
ఎవ ఎక్కడిది జ్ఞానం? నీ జ్ఞానమే లేదు. నువ్వు
అవును, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి
రాశాం సార్.
బ్రహ్మజ్ఞానం ఏంటి?
వచ్చినారంటున్నారు.
మా
మరి మీ తాత
ఇంకొక విషయం,
దేవాలయంలో నీ విగ్రహం ఎందుకు?
మీ ముత్తాత మీ నాయన రాయలే, నువ్వెట్లా రాసినావు?
వీళ్ళు ఏమంటున్నారు, సినిమాలు ఏదో తీశారు, దానివల్ల సినిమాలు తీయటం కాదు
మీరెట్లా ఒప్పుకుంటారు? భలే ఉన్నారు.
దానికి వేషాలు వేస్తున్నారు ఒక్కొక్కడు.
అంటే వీళ్ళకి అసలు ఏ రకమైన పరిజ్ఞానం లేదు.
సినిమాలు తీస్తే కదా మీరు అందరికి
కేవలం
మా
ఇప్పుడు నెక్స్ట్ చూడండి, సాయిబాబా సాయిబాబా ఫేమస్ అయింది నైన్టీన్త్లో.
వేషం మీద సాయిబాబా మీద విషం కక్కుతున్నారే కానీ వీళ్ళు చెప్పే మాటల్లో ఒక్కటి కూడా సత్యమైంది లేదు.
ఒక్కటండి, పూర్తిగా మేము చెప్పదలుచు చెప్పదలుచుకున్నది ఒక్కటే.
ప్రూవ్ చేయగలరా?
మేము
ఊరికే
బ్రాహ్మణ
మీరు సాయిబాబాను
మాట్లాడటం కాదు.
బ్రాహ్మణ చెప్తాడు, బ్రాహ్మణ మళ్ళా
పూజించుకోండి, మాకు అభ్యంతరం లేదు.
మీ అభ్యంతరం మీ మీ సమ్మతం మాకు
మీరు సాయిబాబాను
పెట్టుకోండి
అక్కర్లేదండి.
పూజించుకోండి, మాకు అభ్యంతరం లేదు.
అసలు మీరెవరు? అది కాదు, మీరు సమ్మతించడానికి అభ్యంతరం చెప్పడానికి మీరెవరు?
కానీ మా ధర్మం కానివాడు, మా సంస్కారం
మా దేవాలయాలు ఎందుకు
మీరెవరండి?
కానివాడు హిందువు గోవును పూజించడానికి సాయిబాబా మతం వాళ్ళు గోవును తింటారు, బలి చేసుకొని తింటారు వాళ్ళు.
మీకేం హక్కు ఉంది? మీకు అధికారం లేదు. మీరెవరు అవునని చెప్పడానికి కాదని చెప్పడానికి? అది కాదు, మీ మాట వినేవాడు ఎవడూ లేడు.
కాబట్టి సాయిబాబా హిందూ ధర్మానికి చెందినవాడు కాదు.
కాదు,
నువ్వు కట్టుకుంటే నీ ఇంట్లో పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు.
ఖచ్చితంగా నూటికి నూరు శాతం సాయిబాబా సనాతన
మా
పెట్టుకో.
ధర్మానికి చెందినవాడు.
దేవాలయంలో పెట్టడమే మాకు అభ్యంతరం.
ఓకే.
మా దేవాలయంలో పెడితే మేము అంగీకరించాం, దేనికైనా సిద్ధం.